మరి ఈనాటి పరిస్థితుల్లో విప్లవాన్ని విజయవంతం చేయాలంటే మొత్తం దేశవ్యాప్తంగా ఎస్ యు సి ఐ కమ్యూనిస్టు పార్టీ సభ్యులు దేశవ్యాప్తంగా వేలాది మంది ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అని అనుకుంటే అది పొరపాటు కామ్రేడ్. ఎందుకంటే ఈరోజు మన చరిత్ర చూసినట్టయితే ఎక్కడ కూడా మొత్తం ప్రజలు పోరాటం చేస్తున్నారు, విద్యార్థులు పోరాటం చేస్తున్నారు, యువకులు పోరాటం చేస్తున్నారు, రైతులు పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటాలన్నింటి కూడా ఒక సరైనటువంటి మార్గదర్శకాన్ని అందించి దానికి నాయకత్వం వహించాల్సిన సాధ్యం తప్ప చరిత్రలో ఎక్కడ చూసినట్టయితే మొత్తం అన్ని అన్ని చోట్ల మొత్తం పెద్ద స్థాయిలో విప్లవకారులు మొత్తం సంఖ్య పెరిగినప్పుడు మాత్రమే అవుతుంది అనుకుంటే అది కాదు. ఎందుకంటే అది అది వాస్తవం కూడా కాదు. ప్రజలందరూ పోరాటం చేస్తుంటారు. ఇప్పుడు మనకు ఉదాహరణ తీసుకున్నట్టయితే ఢిల్లీలో మరి అక్కడ ఎవరు పోరాటం చేశారు? రైతులు పోరాటం చేశారు. ఒక లక్ష మంది రైతులు పోరాటం చేశారు. మరి దానికి సపోర్ట్గా ముప్పై లక్షల మంది దానికి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ దానికి మద్దతు ఇచ్చారు. మరి ఆ రైతు ఉద్యమాన్ని ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయలేదు, లేదా తృణమూల్ కాంగ్రెస్ సపోర్ట్ చేయలేదు, బీజేపీ కూడా సపోర్ట్ చేయలేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో బీజేపీ తీసుకున్నటువంటి రైతు వ్యతిరేక చట్టాలను వాళ్ళు ఒమ్ము చేసే విధంగా చేశారు, చేసి దాన్ని సాధించారు. అంటే అక్కడ మన పార్టీ మన పార్టీ మరియు మన పార్టీ రైతు సంఘం ఏఐకేకేఎంఎస్ ఆ ఉద్యమంలో చేరి దాన్ని ఒక సరైన మార్గదర్శకాన్ని ఒక సరైన డైరెక్షన్లో మనము తీసుకోవడం ద్వారా చేయాలని ప్రయత్నం చేశాము. అయితే పూర్తిగా మన లైన్ ఒప్పుకున్నారని కాదు, కొంతవరకు మనం చేశాము. మన చరిత్ర చూసినట్టయితే ఎక్కడైనా సరే రష్యాలో కూడా సోవియట్స్ ప్రజలు కమిటీలు చేసుకుని పోరాటం చేశారు. ఆ పోరాటంలో లెనిన్ నాయకత్వంలో దానికి సరైన మార్గదర్శకాన్ని అందించడం వల్ల అక్కడ విప్లవం అనేది విజయవంతమైంది. కాబట్టి ప్రజా సమస్యలపైన అనేక రైతులు ఉద్యమిస్తున్నారు, కార్మికులు ఉద్యమిస్తున్నారు, ఉద్యోగులు ఉద్యమిస్తున్నారు, విద్యార్థులు ఉద్యమిస్తున్నారు, యువజనులు ఉద్యమిస్తున్నారు. ఆ ఉద్యమాలకు మన రెవల్యూషనరీ ఆర్గనైజేషన్స్ పార్టీలు పోయి పోయి అక్కడ అందులో మనం ప్రవేశించి దానికి ఒక సరైన మార్గాన్ని అందించాల్సిన అవసరం ఉంటుంది. మరి అదేవిధంగా బంగ్లాదేశ్లో మన ఉద్యమం జరుగుతుంది, విద్యార్థి ఉద్యమం జరుగుతుంది. అక్కడ మన డిఎస్ కూడా అందులో పోయి అక్కడ ఒక సరైన మార్గ సరైన డైరెక్షన్ ఇచ్చేందుకు కొరకు పోరాటం చేస్తుంది. కాబట్టి ఈ రోజు జరుగుతున్న పోరాటాలు అన్నింటిలో కూడా ఏ పార్టీ కానీ లేదంటే ఏ పార్టీలు కానీ డైరెక్ట్గా వాళ్ళు నిర్మించడం లేదు, ప్రజలు ఉద్యమిస్తున్నారు. ఆ ప్రజలకు ఒక రెవల్యూషన్ పార్టీ, ఒక కార్యకర్త పార్టీ దానికి సరైన మార్గాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. మనకు తెలుసు, మనకి ఈరోజు మన విశాఖపట్నంలో కూడా స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ చేయాలని చెప్పేసి బీజేపీ కంకణం కట్టుకుంది. ఇప్పుడు ఈరోజు దాన్ని ఆ ఉద్యమానికి ఊరికే బయట నుంచి సపోర్ట్ చేస్తుంటే చెప్తున్నారు. కానీ వాస్తవంగా ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడేందుకోసం నిజాయితీగా చిత్తశుద్ధిగా ఏ పార్టీ కూడా దాన్ని నిలబడి పోరాటం చేయలేదు. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులు పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఆ పోరాటంలోకి మనం కూడా దూరి మనం కూడా అందులో ప్రవేశించి దాని ఒక సరైన డైరెక్షన్ ఇచ్చినట్టయితే ఒక మార్గంలో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది స్టీల్ ప్లాంట్ అనేది, విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఎంతో ప్రతిష్టాత్మకమైంది. దాదాపు ముప్పై వేల మంది పైగా అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు. దాదాపు కోట్లాది రూపాయల ఆస్తి కలిపే ఆస్తి కూడా ఉంది. అవన్నీ కూడా ఈరోజు బీజేపీ పెట్టుబడి ప్రైవేట్ పెట్టుబడులకి దారాదత్తం చేయాలని చూస్తూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకం కూడా మనము మన ఏఐయుటీయూసీ రాష్ట్రంలో అనేక చోట్ల దాన్ని సపోర్ట్ చేస్తూ ఉద్యమం కూడా చేస్తున్నట్టు విషయాన్ని మనకు తెలుసు. కాబట్టి ఈ విధంగా సుభాష్ ఏం చెప్తున్నారంటే ప్రజలు చేస్తున్న ఉద్యమాల్లో ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలను ఆర్గనైజ్ చేయాలి, ప్రజా ఉద్యమాలను మనం నాయకత్వం వహించి వాటికి ఒక సరైన మార్గాన్ని అందించినప్పుడు అక్కడ తప్పకుండా విప్లవం వస్తుంది. కాబట్టి విప్లవం అంతా విప్లవం మన వాళ్ళంతా ఎస్యూసీ పార్టీలో ఉన్నటువంటి సభ్యులందరూ పెద్ద స్థాయిలో వచ్చినప్పుడు మాత్రం విప్లవం వస్తుంది అనుకోవడం అది పూర్తిగా పొరపాటు. కాబట్టి ఆ విధంగా జరగదు. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సుభాష్ ఘోష్ కటక్లో ఇచ్చినటువంటి ఉపన్యాసం కూడా మీరు విన్నారు. ప్రజలు ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలతో మమేకం కండి, ప్రజలను ఆర్గనైజ్ చేయండి, ప్రజా పోరాటాలు ముందుండి పోరాటం చేయండి. తప్పకుండా మీరు ఆ విధంగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి సుభాష్ ఘోష్ ఆ విధంగా అదే చెప్పారు. కాబట్టి మన నేను చెప్పేది ఏంటంటే తప్పకుండా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజా సమస్యల్లో ప్రజా ఉద్యమాల్లో పాలు పంచుకోవాలి, ప్రజల్లో జీవించాలి, వాళ్ళు ప్రజలందరూ ఐక్యం చేయాలి. ఆ విధంగా మనం కూడా ఎదగాలి. ఆ విధంగా ఈ ప్రజా ఉద్యమాలను అభివృద్ధి చేయడం ద్వారా తప్పకుండా ఒకనాటికి తప్పకుండా విప్లవం వస్తుందని చెప్పేసి నేను సుభాష్ చెప్పారు, నేను కూడా నమ్ముతున్నాను. కాబట్టి అటువంటి ఉద్యమాల్లో మీరందరూ పాల్గొంటారని, కానీ సుభాష్ ఘోష్ ఏ ఆశయాలైతే ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త సమస్యలకు మూలం ఇక్కడ పెట్టుబడిదారు వ్యవస్థ, ఈ పెట్టుబడిదారు వ్యవస్థ కూకటి వేళ్లతో తొలగించేసేసి కార్మికుల రాజ్యాన్ని, కార్మికుల నియంతృత్వాన్ని నిర్మించాల్సి ఉంటుంది. దానికోసం మీరందరూ పోరాటం చేయాలని చెప్పేసి కానీ సుభాష్ ఘోష్ ఏ ఆకాంక్ష అయితే ఆకాంక్షించారో దాన్ని నెరవేర్చాలంటే మనం అందరం కూడా ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు పోవడం అంటే ఏదో ప్రజలకు టీచర్లుగా పోవడం కాదు, ప్రజల నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజల నుంచి నేర్చుకుని ప్రజలకు అగ్రగామిగా ఉంటూ ప్రజలు ఆర్గనైజ్ చేస్తూ ఉద్యమాలు నిర్మించినప్పుడు తప్పకుండా సుభాష్ ఘోష్ ఆకాంక్ష నెరవేర్చారో దాన్ని నెరవేర్చిన అవుతుంది అని చెప్తూ ఈ ఈ విధంగా మీరందరూ ఈ సందర్భంగా ప్రతిజ్ఞ పొందుతారని, ఆ విధంగా ఆశయం నెరవేర్చని ముందుకు వస్తారని చెప్పి కోరుకుంటూ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. చంద్రశేఖర్ చెప్పారు.